గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మహిళలకు పదిహేను వందలు మహిళా నిధి, అది ప్లాన్ చేస్తున్నారు అక్టోబర్ నుంచి. అలాగే నిరుద్యోగ వృద్ధి మూడు వేలు కూడా నెక్స్ట్ ఇయరే. అలాగే చే చేనేత ఇరవై నాలుగు వేలు కూడా నెక్స్ట్ ఇయరే. అలాగే తల్లికి వందనం అది కూడా నెక్స్ట్ ఇయరే. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, అంటే ముగ్గురున్నా ఇద్దరున్నా, ముగ్గురుంటే నలభై ఐదు వేలు వస్తుంది. అలా ఎంతమంది ఉన్నా సరే ఇచ్చేలాగా నిన్న లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అలాగే ఇప్పటికి వస్తున్న సమాచారం ప్రకారం నాలుగు వేల రూపాయలు పెంచారు కదా, అది ఆగస్టు నెలలో నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు, అలాగే కిడ్నీ బాధితులకి పదివేలు ఇస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి అయితే కన్ఫర్మ్ చేస్తారు. అలాగే మహిళలకి ఫ్రీ బస్సు ఆగస్టు పదిహేను నుంచి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసే ప్లాన్లో చంద్రబాబు నాయుడు గారి టీం ఉంది. అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, అది కూడా మూ మూడు సంవత్సరానికి, ఆ మూడు కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. మహి మహిళలకు ఉచిత ప్రయాణం ఈ నెల పదిహేను పదిహేను నుంచే ఉండొచ్చు. అలాగే హండ్రెడ్ పర్సెంట్ పదిహేను నుంచే ఉంటుంది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పదిహేను పదిహేనో తారీఖు నుంచే ఓపెన్ చేస్తారు, అది ఆగస్టు పదిహేను నుంచి. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి విద్యార్థి విద్యార్థిని ఇద్దరికి కూడా పదిహేను పదిహేను ముప్పై వేలు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఇరవై లక్షల మంది ఉపాధి అవకాశాలు, అలాగే నిరుద్యోగ వృద్ధి మూడు వేల రూపాయలు, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఉంటాయి. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలు ఇచ్చేలాగా, అంటే టూ టైమ్స్ కింద ఇస్తారు, ఏడు ఏడు వేలు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చి రైతుల్ని ఆదుకునేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే అది కూడా అక్టోబర్లో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ స్కీములు అన్నీ నడపాలంటే ముందు ఆర్థిక వ్యవస్థ కరెక్ట్గా ఉండాలి. ఇప్పటికే దగ్గర దగ్గర తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు అప్పు ఉన్నట్టు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అలాగే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలని గట్టిగా కోరుకుంటున్నారు జనాలు కూడా. అలాగే ప్రతి ఇంటికి మూడు సిలిండర్ సంవత్సరానికి, అది నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాగే స్కూల్కి వెళ్ళి ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు, ఇది కూడా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయరే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ నెల మాత్రం వచ్చేది మాత్రం అన్నా క్యాంటీన్ను, అలాగే ఉచిత బస్సు, అలాగే మహిళా నిధి పదిహేను వందలు కూడా ఆలోచిస్తున్నారు. అలాగే నిరుద్యోగ వృద్ధి మాత్రం నెక్స్ట్ ఇయర్ ఇచ్చే అవకాశం ఉంది.